కాకరకాయలతోటి ఇలా ఒకసారి పచ్చడి పెట్టి చూడండి, టేస్ట్ అయితే భలే ఉంటుంది. సింపుల్ ప్రాసెస్లో ఇలా పచ్చడి చేసామంటే పిల్లలైనా పెద్దలైనా భలే హ్యాపీగా ఇష్టంగా తింటారండి. టేస్ట్ అంత బాగుంటుంది. దీనికోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక చెంచా ఆవాలు, అర చెంచా మెంతులు, ఒక చెంచా ధనియాలు వేసి లో ఫ్లేమ్లో సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి నిదానంగా. మీరు కావాలనుకుంటే ఇందులోనే ఒక అర చెంచా జీలకర్ర కూడా వేసి ఫ్రై చేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ నేను ఇక్కడ కాకరకాయలని ఒక పావు కిలో తీసుకున్నానండి. శుభ్రంగా వాష్ చేసి ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక 10 నిమిషాల పాటు ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలండి. కాకరకాయ ముక్కలు ఏమాత్రం చెమ్మ లేకుండా పచ్చడి ఎక్కువ రోజుల పాటు ఉంటుంది. ఇప్పుడు ఒక కప్పు ఆయిల్లో ఈ కాకరకాయ ముక్కలు వేసి లో ఫ్లేమ్లో నిదానంగా ఫ్రై చేసుకోవాలండి. మంట ఎక్కువ పెట్టామంటే కాకరకాయ ముక్క తొందరగా ఫ్రై అవుతుంది, లోపల వరకు ఉడకదనమాట. సో నిదానంగా ఫ్రై చేసుకున్నామంటే లోపల వరకు కూడా ముక్క కుక్ అయ్యి ఎక్కువ రోజుల పాటు నిలువ ఉంటుందన్నమాట. అండ్ అలాగే అస్సలు చేదు లేకుండా ఉంటుందన్నమాట. సో ఇలా నిదానంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, కలర్ కొద్ది కొద్దిగా చేంజ్ అవుతుంది కదా. టైం పడుతుందండి ముక్కలు నిదానంగా ఫ్రై అవ్వడానికి. ఇలా ఫ్రై అయిన తర్వాత మంటను సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక 10 వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకుంటున్నాను. వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. ఎక్కువగా కలిపామంటే వెల్లుల్లి ఫ్లేవర్ అనేది మారిపోతుందన్నమాట. ఇలా ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక అర చెంచా పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసిన తర్వాత ఒక అర నిమిషం పాటు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆన్లోనే ఉన్నప్పుడు కారం వేసామంటే కారం పూర్తిగా మాడిపోతుంది అండ్ అలాగే ఫ్లేవర్ పోతుంది అనమాట. సో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కారం వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఒక అరకప్పు వరకు కారం వేసుకున్నాను. అలాగే పావు కప్పు వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. ఒకవేళ సాల్ట్ కనుక సరిపోతే లాస్ట్లో ఫైనల్గా వేసుకోవచ్చండి. ఇలా అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే ధనియాలు, మెంతులు, ఆవాలు ఫ్రై చేసుకుని పొడి చేసుకున్నాం కదా, ఆ పొడి కూడా వేసేసేయాలి. ఇక్కడ నేను పావు కిలో ఆయిల్ చేస్తాను కాబట్టి నేను తీసుకున్న ఆయిల్ క్వాంటిటీకి నేను వేసుకుంటున్నాను అనమాట ఇవన్నీ కూడాను. ఇదిగోనండి, ఈ పొడి కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడి కూడా అంతా ఈవెన్గా కలిపేసుకొని ఇందులోకి 2 నిమ్మకాయలని కట్ చేసుకొని రసం పిండుకున్నాను, అది వేసుకుంటున్నాను. ఇక్కడ పావు కిలో కాకరకాయలకి 2 నిమ్మకాయలు అయితే కరెక్ట్గా సరిపోయినాయి నాకైతే. ఇలా నిమ్మరసం కూడా వేసుకొని ఒకవేళ సాల్ట్ కనుక తక్కువ అనిపిస్తే ఈ టైంలో అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందండి.
ఇలా ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి చేసిన వెంటనే కాకుండా ఒక 2-3 రోజుల తర్వాత తిన్నామంటే టేస్ట్ బాగుంటుందండి. పిల్లలైనా పెద్దలైనా హ్యాపీగా తినొచ్చు. అస్సలు చేదు లేకుండా ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది. కాకరకాయతో రెగ్యులర్గా చేసే రెసిపీస్ కాకుండా ఇలా ఒకసారి పచ్చడి పెట్టి చూడండి, టేస్ట్ మీకే అర్థమవుతుంది. అండ్ ఫైనల్గా దీన్ని ఒక గాజు బౌల్లోకి తీసుకొని ఇలా అన్నం కలుపుకొని తింటుంటే భలే టేస్టీగా ఉంటుందండి. చాలా చాలా సింపుల్ ప్రాసెస్లో దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు.